హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకు మళ్ళీ అయితే వచ్చేసాను. ఇక్కడ చూడండి, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అండి. ఈ బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలానే బ్యాక్ ఓపెన్, పాట్ నెక్, ముందు వచ్చేసి ప్రిన్స్ కట్ స్టిచ్చింగ్ చేయాలి. చూడండి ఇక్కడ ఇక్కడైతే చూడండి నేను కొలతలు అయితే ఎలా తీసుకుంటాను అనేది ఇక్కడ ఈ వీడియోలో చూసేయండి. చూడండి, బ్లౌజ్ ఫస్ట్ అయితే ఉల్టా తీసేస్తున్నాను, మొత్తం ఉల్టా తీసేసుకొని princess cut, pot neck, back open ఇదైతే కటింగ్ అయితే చూస్తాను. చూడండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. మామూలు బ్లౌజ్ కంటే కూడా ప్రిన్సెస్ కట్ అనేది చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉల్టా తీసేసుకొని కట్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ నేను
వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేశారంటే మీకు అర్థం అవ్వదు. చూడండి ఇక్కడ నేనైతే లైనింగ్ అయితే తడిపేసి ఐరన్ చేసి పెట్టుకున్నాను. మొన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది, మీ కటింగ్ అయితే ఓకే కానీ క్లాత్ అనేది ముడతలుగా ఉంటుంది, ఐరన్ చేసి చూపించండి అక్క అని చెప్పేసి అలాగే చెప్పాను. ఖచ్చితంగా ఐరన్ చేస్తానని ఈ బ్లౌజ్ అయితే ఐరన్ చేశాను. చూడండి ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఓపెన్స్ మనం ఎప్పుడు ఏం చేస్తాము, కోరాస్ అటువైపున ఓపెన్ జాయింట్ ఉన్నది మన వైపున వేసుకుంటాం కదా. ఇది ప్రిన్సెస్ కట్ ఒకటి బ్యాక్ ఓపెన్ కదా. నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఓపెన్స్ నా వైపు వేసుకొని కోరాస్ ఉన్నది అటువైపున వేసాను. కింద సైడ్ వైపున హెచ్చు తగ్గులు అయితే తీసేసుకోవాలండి ఖచ్చితంగా ఈ బ్యాక్ ఓపెన్కి. చూడండి సైడ్ వైపున హెచ్చు తగ్గులు ఒక లైన్, కింద హెచ్చు తగ్గులు ఒక లైన్ వేసేసుకొని కింద హెచ్చు తగ్గులు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి సైడ్ వైపున తర్వాత కట్ చేస్తాను.
చాలా ఈజీ మెథడ్లో ఉంటుందండి ప్రిన్సెస్ కట్, చాలా తొందరగా కట్ చేసుకోవచ్చు. చూడండి బ్యాక్ పార్ట్ ఇలా సగానికి మర్చ్ చేసుకొని సేమ్ మన బ్లౌజ్ కటింగ్ లాగానే టైట్ కుట్టు వరకు ఒక డాటు, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక డాటు, ఇంకా ఎక్స్ట్రాగా వన్ ఇంచు. ఇప్పుడు కుట్టిన తర్వాత కదా అది బ్లౌజ్, మనం బ్యాక్ టక్స్ వేస్తాం కదా, దానికోసం అని చెప్పేసి వన్ ఇంచు కలుపుకొని ఒక లైన్ అయితే వేసేసుకున్నాను ఇక్కడ నేను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు చూడండి, కింద పావు ఇంచు ఖర్చుకైతే వదిలేసుకొని అక్కడ నుంచి బ్లౌజ్ పొడవు అనేది చూసుకోవాలి. సేమ్ మనం బ్యాక్ టక్స్ వేస్తాం కదా, షోల్డర్ వరకు బ్యాక్ టక్స్ నుంచి స్ట్రైట్గా పట్టేసుకొని బ్లౌజ్ పొడవు ఎంత ఉందనేది, బ్లౌజ్ హైట్ ఎంత ఉందనేది చూసుకోవాలి. నేను ఖర్చుకు కుట్లకు కలిపి పెట్టేసుకున్నానండి, చూస్తున్నారు కదా. ఫస్ట్ గీసిందేమో కుట్టిన తర్వాత ఉంది, పైన మనం కుట్టడానికి ఖర్చు కావాలి కదా, దానికోసం ఇంకొక లైన్ అయితే పై వైపున వేసేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం నెక్ ఎంత పెట్టాలంటే ఈ సైజ్ వచ్చేసి నడుములు చాలా చిన్న సైజ్ అండి. సో నేను ఆమ్ రౌండ్ కోసం కూడా నేను బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ ప్రకారం మార్కింగ్ అయితే వేశాను. ఇది వచ్చేసి నెక్ దగ్గర వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నానండి. షేప్ కోసం త్రీ ఇంచెస్ తీసుకొని తర్వాత సైజ్ బ్లౌజ్కి ఎంత షోల్డర్ ఉందో అంత షోల్డర్ అయితే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ.
ఖర్చుతో కలిపి పెట్టేసుకున్నాను. ఈ చిన్న సైజే కాబట్టి త్రీ ఇంచెస్ సరిపోతుంది. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే త్రీ అండ్ హాఫ్ వరకు తీసుకోవచ్చు నెక్ లూజ్ అనేది. చంక డౌన్ నాకు షోల్డర్ వచ్చేసి ఆరున్నర ఇంచులు వచ్చింది. చంక డౌన్ కూడా ఆరున్నర ఇంచులు పెట్టేశానండి. ఈ ప్రిన్సెస్ కట్కి ఇలా పెడితే బాగా సెట్ అవుతుంది అనమాట. షోల్డర్ ఎంత ఉందో చంక డౌన్ కూడా అంతే పెట్టేసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్కి మార్కింగ్, ఒకటి పావు ఇంచుకి మార్కింగ్ వేసుకొని షేప్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఇలా స్కేల్ పెట్టేసుకొని మ్యాచింగ్ అయ్యేటట్టు పెట్టేసుకొని ఇలా షేప్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడు చూస్తున్నారా మనకు టైట్ కుట్ అక్కడికి వచ్చింది. అది ఎంత ఉందనేది చెక్ చేసుకుంటున్నాను నేను. నాకు ఆరున్నర ఇంచులు వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి నేను ఏడు పావు ఇంచులు పెట్టాను, కానీ నాకు సరిపోలేదు, చెస్ట్ అనేది సరిపోలేదు. నేను మళ్ళీ మార్చుకుంటాను చూడండి, చూపిస్తాను మీకు. నాకు సరిపోలేదు చెస్ట్, ఏదో తేడాగా అనిపించింది. అంటే నడుము సన్నగా కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉంది బ్లౌజ్కి, అంటే వాళ్ళ సైజ్ ప్రకారం. ఇంక ఇక్కడ వచ్చేసి ఆమ్ రౌండ్ చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆమ్ రౌండ్ ఎంత వస్తుందని చెక్ చేసుకుంటే సెవెన్ ఇంచెస్ వచ్చింది. మనకు నడుము లూజ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది, ఆమ్ రౌండ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ వచ్చింది. తేడా తేడాగా ఉందన్నమాట బ్లౌజ్. ఇంకా సెవెన్ ఇంచెస్ మనకు మ్యాచ్ అయిందా లేదా అని చెక్ చేసుకుంటే కూడా నాకు మ్యాచ్ అవ్వలేదు. అంటే నేను చెస్ట్ లూజ్ కరెక్ట్గా తీసుకోలేనని అర్థమైపోయి ఇంకా బ్లౌజ్ పెట్టేసుకొని చెస్ట్ లూజ్ అయితే చెక్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ చెస్ట్ లూజ్ చెక్ చేసుకోవడానికి నేను బ్యాక్ పార్ట్ పెట్టి చెక్ చేద్దామంటే అది కరెక్ట్గా లేదు. ఇంకా ఫ్రంట్ సైడే చెస్ట్ అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చంక కింద ఈ చివరి కుట్టు నుంచి ఆ చివరి వరకు చూసుకుంటే నాకు ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. దాన్ని మిడిల్కి మర్జ్ చేసుకొని ఎంత వచ్చిందో అంత ఎయిట్ ఇంచెస్కి కొద్దిగా తక్కువగా వచ్చిందండి చెస్ట్ వచ్చేసి. ఇంకా పెట్టేసుకున్నాను. అప్పుడు నాకు ఆమ్ రౌండ్ కూడా మ్యాచ్ అయిపోయింది. ఇంకా ఆ లైన్ వేయడంతో ఆమ్ రౌండ్ కూడా మ్యాచ్ అయింది. ఇలా సైజ్ బ్లౌజ్ కరెక్ట్ లేకపోయినా మనం కుట్టగలగాలి. చూడండి ఇప్పుడు నెక్ డౌన్ వచ్చేసి సైజ్ బ్లౌజ్ ఉంది కదా, దానికి ఎంత పెట్టారని చూస్తే ఫోర్ ఇంచెస్ వచ్చిందండి. కానీ త్రీ అండ్ హాఫ్కి పెట్టుకుంటే సరిపోతుంది. నేను త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. దీంట్లోనే షేప్ అనేది ఇస్తానన్నమాట. ఇంకా నెక్ వచ్చేసి నెక్ సైజ్ బ్లౌజ్ ప్రకారం బ్యాక్ పార్ట్ హుక్స్ ఓపెన్ కదా, పట్టి అది పెట్టేసుకొని మనం పైన ఎంత పెట్టాం త్రీ ఇంచెస్కి ఒక బాక్స్ వేసుకున్నాం కదా, కింద కూడా త్రీ ఇంచెస్ పొడవులో ఒక లైన్ వేసేసుకొని ఇలా బాక్స్ షేప్ అయితే వేసేసుకోవాలి. ఇలా షేప్ వేసేసుకొని దీని లోపల డ్రాప్ అనేది ఇవ్వాలి మనము. చూడండి ఇక్కడ నేను గీస్తున్నాను ఇలా నేను చూపిస్తున్నట్టుగా, లేదా ఇక్కడ పైదానికి స్కేల్ వాడచ్చు, కానీ కింద డ్రాప్కి అయితే స్కేల్ వాడలేం కదా, పైన స్కేల్ వాడి ఇలా లైన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ రౌండ్ స్కేల్ వాడి కింద వచ్చేసి ట్రై చేశాను, కానీ డ్రాప్ అయితే రాదనిపించింది. ఇంకా నాకు ఇది కాదులే అని స్కేల్ పక్కన వేసేసి డైరెక్ట్గా డ్రాప్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా ఇలా నీట్గా డ్రాప్ షేప్ అయితే ఇచ్చేసాను. ఒకసారి సైజు కూడా పెట్టి చూపిస్తాను మీకు.
చూస్తున్నారు కదా, డ్రాప్ షేప్ ఇచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత డ్రాప్ ఉందనేది సేమ్ డ్రాపే ఉంది కదా, ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది కదా, ఎక్కువ తక్కువ కాకుండా అని పెట్టేసుకుంటే నాకు కరెక్ట్గానే వచ్చింది. కానీ ఇంకొంచెం లోపలికి కొంచెం చిన్నగా ఉందన్నమాట. నేను కట్ చేసేది కొంచెం పెద్దగా అవుతుంది, చిన్నగా ఉంది. అందుకని లోపలికి ఇంకొంచెం లోపలికి లైన్ అనేది వేసేసుకొని ఇంకా లైన్ ప్రకారం అయితే కట్ చేశాను. చూడండి ఇక్కడ కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా నీట్గా లోపల వైపున కట్ చేస్తున్నాను చూడండి, బయట వైపున గీసిన దానికి లోపల వైపున, ఎందుకంటే సైజ్ బ్లౌజ్ కొంచెం చిన్నగా ఉంది నేను గీసిన దానికంటే, అందుకని లోపల వైపున ఇలా నీట్గా చూడండి కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా అయిపోయింది. సైడ్ వైపున కొంచెం ఎక్స్ట్రాగా ఉన్నా పర్వాలేదు, మనం సైడ్ స్టిచెస్ వేసిన తర్వాత కట్ చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు టక్స్ అయితే పెట్టేస్తున్నాను ఆమ్ రౌండ్ దగ్గర, టైట్ కుట్టు దగ్గర. ఇక్కడ వచ్చేసి చూడండి నడుము దగ్గర వచ్చేసి ఒక పావించు బ్యాక్ టక్స్ వేసిన దగ్గర నుంచి ఒక పావించు క్రాస్గా తీసేసుకోవాలి. ఇక్కడ సైడ్ అయితే హెచ్చు తగ్గులు ఉంటే తీసేసాను నేను. ఇప్పుడు నడుము టైట్ కుట్టుకు వన్ ఇంచు కలుపుకొని ఆ మిడిల్లో ఇలా మార్కింగ్ అయితే వేసి పెట్టుకోండి బ్యాక్ టక్స్కి. వేసి పెట్టుకున్న తర్వాత సైడ్ వైపున ఒక పావించు కుట్టేటప్పుడు తీసేస్తానండి నేను. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి ఎక్స్ట్రా ఉంది. అయితే నెక్ దగ్గర వచ్చేసి మనం మామూలు బ్లౌజులకి నెక్ వైపు స్లోప్ ఇస్తాం కదా, ఇలాంటి ప్రిన్సెస్ కట్ బ్లౌజులకైతే ఇలాంటి షోల్డర్ ఎక్కువగా ఉండి ఫిష్ కట్ వాటికైతే నెక్ వైపున కాకుండా షోల్డర్ వైపున డౌన్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తాను చూడండి. ఇక్కడ ఇలా హ్యాండ్స్ కూడా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకొని కింద హెచ్చు తగులు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక లైన్ అయితే వేసేసుకొని కింద హెచ్చు తగులు లేకుండా నీట్గా కట్ చేసుకుంటున్నాను చూడండి ఇక్కడ నేను. ఇప్పుడు వచ్చేసి ఒక పావించు ఖర్చుకు పెట్టుకున్నాను. తర్వాత నాకు గుర్తొచ్చింది ఈ బ్లౌజ్కి వచ్చేసి హెమ్మింగ్ అని. తర్వాత నేను ఇంకొక మార్కింగ్ వేసుకున్నాను చూడండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్తో మార్కింగ్ అయితే వేసేసాను మొత్తం ఖర్చుతో కలిపి వేసేసుకొని బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంత పెట్టేసుకొని హ్యాండ్ అయితే తీసేస్తాను చూడండి ఇక్కడ నేను. అయితే ఈ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి పఫ్స్ ఉన్నాయండి, లైట్గా పఫ్స్ ఉన్నాయి. ఇంకా అదే చూస్తున్నాను ఇక్కడ. కింద ఇలా నీట్గా పెట్టేసుకొని పఫ్స్ దగ్గర కొలవకుండా స్ట్రేట్గా టేప్ పెట్టయితే బ్లౌజ్ పొడవు చూద్దామని పఫ్స్ పైకి లాగేసాను. లాగేసి స్ట్రేట్గా టేప్ పెట్టి పఫ్ వదిలేసానండి. పఫ్ వదిలేసి చూసుకుంటే నాకు ఫైవ్ ఇంచెస్ వచ్చింది హ్యాండ్ పొడవు వచ్చేసి పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. సేమ్ సైజ్ బ్లౌజ్కి ఎలా ఉందో అలా పఫ్ హ్యాండ్ అయితే పెట్టమన్నారండి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఫైవ్ ఇంచెస్ నుంచి ఒక టూ ఇంచెస్ పైకి, మరీ హెవీగా లేవద్దన్నారు, సైజ్ బ్లౌజ్ చూస్తున్నారు కదా ఉండి లేనట్టుగా ఉంది కదా, అందుకని చెప్పేసి నేను టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసేసుకొని ఇక్కడ వచ్చేసి మెయిన్ మనకు ఫైవ్ ఇంచెస్ వరకు ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. ఫస్ట్ వేసేసుకొని చూడండి మనకి ఎంత వచ్చింది హ్యాండ్ పొడవు అనేది చూసుకొని కింద చంక డౌన్ వచ్చేసి త్రీ త్రీ ఇంచెస్కి కొద్దిగా తక్కువగా ఇచ్చేసానండి, సరిపోతుంది. మనకి ఇక్కడ ఆమ్ రౌండ్ టైట్ కుట్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ కదా, అక్కడికి పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఇలా నీట్గా అక్కడ ఒక మార్కింగ్ వేసేసుకొని లైన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, ఇక్కడ సెవెన్ ఇంచెస్ కరెక్ట్గా పెట్టానా లేదా అని. పెట్టానండి, సరిపోయింది. ఇక్కడ టైట్ కుట్టు వరకు లైన్ అయితే వేసేసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కర్వ్ షేప్ ఇస్తాను చూడండి. పైన వన్ ఇంచ్ అంత వదిలేసుకొని ఇలా క్రాస్గా కర్వ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను, హ్యాండ్ కర్వ్ షేప్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఒకేసారికి. ఇప్పుడు ఎక్స్ట్రాగా పప్పు కోసం వచ్చేసి టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం కదా, కింది వైపున వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను, కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా అని చెప్పేసి టూ అండ్ హాఫ్ పెట్టుకొని ఇలా షేప్ అయితే ఇలా నీట్గా ఇచ్చేసుకోవాలి. ఇలా ఇలా ఆ షేప్ తీసుకెళ్ళి మిడిల్ దాంట్లో కలుసుకోవాలన్నమాట. మనం ఫస్ట్ హ్యాండ్ కోసం గీసాం కదా, ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా నీట్గా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ చాలా బాగా వస్తుంది అనమాట, హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా కట్ చేసుకోవడం వల్ల. చూడండి టైట్ కుట్టు దగ్గర చంక ఆమ్ రౌండ్ దగ్గర టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే ఇలా తీసేసాను. చంక టైట్ కుట్టు దగ్గర కూడా ఒక డాట్ అనేది పెట్టేసుకొని షోల్డర్ దగ్గర కూడా ఒక టక్స్ అనేది ఇచ్చేసుకొని కుచ్చి ఎక్కడ వరకు పెట్టాలని దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చేసుకొని ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కర్వ్ చూడండి, వన్ ఇంచు షోల్డర్ దగ్గర వన్ ఇంచు వదులుకొని డౌన్లో ముప్పావు ఇంచు లోతుతో ఇలా ఆమ్ రౌండ్ టైట్ కుట్టుకు మధ్యలో ఇలా కలిపేసుకోవాలన్నమాట, సరిపోతుంది. చూడండి హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్, మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చాలా క్లాతే ఉంది, ఎందుకంటే సన్నగా ఉంది అమ్మాయి కాబట్టి క్లాత్ అనేది మనకు బాగా అడ్జస్ట్ అవుతుంది. ఇలా ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ కదా, ఇప్పుడు వచ్చేసి జెయింట్ ఉన్న నా వైపున వేసుకున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ తెచ్చి ఫ్రంట్ పార్ట్ మీద పెట్టేసుకొని యాస్టి ఎలా ఉందో అలా డ్రాయింగ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇంకా మనము బ్యాక్ నెక్ వచ్చేసి డ్రాప్ పెట్టాం కదా, ముందర వచ్చేసి ఫిష్ పెట్టాం కదా, బ్యాక్ ఎంత అయితే పెట్టామో ఫ్రంట్ కూడా అంతే ఫిష్ కటింగ్ పెట్టేసుకొని స్కేల్ ఇది సారీ మార్కర్తోని చుట్టూరా ఇలా లైన్ అయితే వేసేసుకోవాలి. సైడ్ సైడ్ వైపున అయితే ఒక వన్ ఇంచ్ అంత ఎక్స్ట్రాగా తీసుకున్నానండి, ఎందుకంటే మనం టక్స్ వేస్తాం కదా, మెయిన్ టక్స్ వేసినప్పుడు తగ్గుతుందన్నమాట, అలా తగ్గకూడదని చెప్పేసి నేను సైడ్ వైపున వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రాగా తీసేసుకున్నాను. ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు, బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేద్దాం. చూడండి ఇక్కడ నీట్గా నా నెక్ షేప్ అయితే ఇస్తున్నాను ఇలా.
ఇప్పుడు వచ్చేసి ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఇలా ఎల్ షేప్ అయితే గీసేసుకొని దాని లోపల మనం మామూలుగా అయితే ముప్పావు ఇంచు లోతు తీస్తాం కదా, దీనికి వచ్చేసి వన్ ఇంచ్ వరకు తీసుకోవచ్చండి లోతు. అలా తీయడం వల్ల ఏ ప్రాబ్లం ఉండదు, బ్లౌజ్ అయితే బాగానే సెట్ అవుతుంది. ఇక్కడ వన్ ఇంచ్ గ్యాప్తో ఇలా లైన్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి మనకు డాట్ వేస్తాం కదా, ఫోర్ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టేసుకొని బ్లౌజ్ పొడవులో ten inches ten and half inch వరకు ఒక మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడు మనం చూడండి ఇక్కడ డాట్ పెట్టాం కదా, అక్కడ ఒకటిన్నర ఇంచ్ గ్యాప్తో ఇలా క్రాస్గా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా క్రాస్గా చంక వైపున కలిపేసుకోవాలి. మనం one and half inch gap పెట్టాం కదా, దాన్ని కూడా ఇలా మార్కింగ్ వేసేసుకొని దీనైతే మీ ఇష్టం, కట్ చేసేటప్పుడు కట్ చేసుకుంటారా లేదా నెక్ అన్లోడింగ్ తిప్పిన తర్వాత కట్ చేసుకుంటారా అనేది. నేనైతే నెక్ తిప్పుకున్న తర్వాత మేము ఫ్యాబ్రిక్ లైనింగ్ కలిపి కట్ చేస్తానండి. ఇప్పుడైతే లైనింగ్ మాత్రమే కట్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇలా చూడండి, ఇలా షేప్ అయితే ఇవ్వాలి, చాలా నీట్గా ఉంటుంది ప్రిన్సెస్ కట్కి. ఎలా అయితే డ్రాయింగ్ వేసామో అలా నీట్గా కట్ చేసుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి కుట్టడం వల్ల ప్రిన్సెస్ కట్ అనేది చాలా తొందరగా అవుతుందండి. అసలు మామూలు బ్లౌజ్ కంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజులు ఎన్ని వచ్చినా స్టిచ్చింగ్ చేయొచ్చు మనము, చాలా ఈజీ మెథడ్లో ఉంటుంది.
ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా నీట్గా కట్ చేసుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి డాట్ వేస్తాం కదా, అక్కడైతే నేను ఇప్పుడు కట్ చేసుకున్నాను. నెక్ అనేది అన్లోడింగ్ తిప్పిన తర్వాత అప్పుడు కట్ చేసి లోడింగ్ స్టిచ్ అయితే వేసేస్తాను. మనం వేసినట్టు కూడా కనిపించకుండా లోపలికి వెళ్తుంది అనమాట, ఖర్చులు అనేది లోపలికి పోయే విధంగా ఈ డాట్ అనేది వేసేస్తాను. చూడండి టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎంతో ఇబ్బంది ఉన్న వీడియో తీయడానికి వీలు లేకపోయినా ఏదో ఒక రకంగా ఒక పని ఆపైనా సరే వీడియో తీసి పెడుతున్నాము, ఎంతో కొంతమందికి ఉపయోగపడుతుందని. చూస్తున్న ప్రతి ఒక్కరు చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూస్తున్న అందరికీ thanks so much.